బిర్యానీ అనగానే ఎవరికైనా నోరూరుతుంది కదా. ఇక హైదరాబాదీ బిర్యానీ అంటే మరీను, పేరు చెబితేనే నోట్లో నీరు ఊరుతుంది. ఇక వేడివేడిగా తింటుంటే వచ్చే మజాయే వేరు కదా. మన హైదరాబాదీ బిర్యానీకి ప్రపంచవ్యాప్తంగా ఉన్న పేరు అలాంటిది ఇలాంటిది కాదు. ఎంతో మంది విదేశీయులు కూడా మన బిర్యానీ అంటే చాలా ఇష్టాన్ని ప్రదర్శిస్తారు. అయితే అసలు బిర్యానీని మొదటగా ఎవరు తయారు చేశారు, అది ఎలా ప్రచారంలోకి వచ్చింది, అందులో రకాలు ఏమిటి అనే విషయాలు మీకు తెలుసా? అవి ఇప్పుడు తెలుసుకుందాం. బిర్యానీ అనే పదం పర్షియా పదం బిరియన్ నుంచి వచ్చింది. బిరియన్ అంటే ఆ భాషలో ఫ్రైడ్ బిఫోర్ కుకింగ్ అని అర్థం వస్తుంది. అంటే వండడానికి ముందు ఫ్రై చేయడమని అర్థం వస్తుంది. బిర్యానీ కూడా దాదాపుగా ఇలాగే చేస్తారు కదా. ఇక బిర్యానీ చరిత్ర విషయానికి వస్తే దీన్ని మొదటగా 1398లో టర్క్ మంగోల్ చక్రవర్తి టీమూర్ తయారు చేయించాడట. ఓ కుండలో బియ్యం, మసాలాలు, మాంసం అన్నీ వేసి ఉడికించి తయారు చేయించాడని మనకు తెలుస్తుంది. కాగా దీన్ని క్రీస్తు శకం 2వ శతాబ్దంలో అరబ్ వర్తకులు మన దేశానికి తెచ్చారని, అప్పుడు వారు దీన్ని ఊన్ సూరు అనే తమిళ పేరుతో పిలిచేవారని తెలుస్తుంది. అయితే అసలైన బిర్యానీని మాత్రం మొఘల్ చక్రవర్తులే తయారు చేయించారని చరిత్ర చెబుతుంది. మొఘలుల కాలంలో రాణి ముంతాజ్ ఒకసారి సైనికుల నివాస స్థావరాలను చూసిందంట. అప్పుడు సైనికులంతా బక్క చిక్కిపోయి కనిపించారట. దీంతో వారు మళ్లీ బలిష్టంగా తయారు అయ్యేందుకు గాను బిర్యానీ తయారు చేయించి వారికి పెట్టమని ముంతాజ్ చెప్పిందంట. దీంతో అప్పట్లో వారు బిర్యానీ తయారు చేశారు. అంతకు ముందు సైనికులు బియ్యానికి కేవలం నెయ్యి మాత్రమే కలిపి వండేవారట. కానీ ఆ ఆహారం వాసన వస్తుండడంతో అందులో మాంసం, మసాలాలు వేసి వండి బిర్యానీని తయారు చేశారట. అయితే ఆ బిర్యానీ మొఘలుల ద్వారా నిజాం నవాబు దగ్గరకు చేరింది. దీంతో నిజాం చక్రవర్తులు కూడా బిర్యానీ టేస్టుకు ఫిదా అయ్యి అప్పటి నుంచి దాన్ని వంటల్లో ప్రధానంగా వండించడం మొదలుపెట్టారు. ఈ క్రమంలో తెలంగాణను పాలించిన నిజాం హైదరాబాదును రాజధానిగా చేసుకోవడంతో ఇక్కడ బిర్యానీ గుమగుమలు ఎప్పటి నుంచో వ్యాపించాయి. అదే అనతి కాలంలో హైదరాబాదీ బిర్యానీ అయింది. మొఘల్ చక్రవర్తుల ద్వారానే బిర్యానీ భారత్లోకి వచ్చిందన్న ప్రచారం ఉన్నా దానికి ఆధారాలు లేవు. మధ్య ఆసియాలో బిర్యానీ లాంటి ఓ వంటకాన్ని వండుతారు. దానికి Cinderella of Central Asian pilaf అని పేరు. ఇదే బిర్యానీలా మారి భారత్కు వచ్చిందని చెబుతారు.
ఇరాన్లో దమ్ బిర్యానీకి ఎంతో చరిత్ర ఉంది. ఓ కుండలో మాంసాన్ని వేసి సన్నని మంటపై చాలాసేపు ఉడికిస్తారు. అనంతరం దానిపై అన్నం, సుగంధ ద్రవ్యాలు వేసి బిర్యానీ వండుతారు. అందుకే కొందరు బిర్యానీ ఇరాన్లో పుట్టిందని నమ్ముతారు. దక్షిణ భారతదేశంలోని దక్కన్ ప్రాంతానికి చెందిన నవాబులు యాత్రికుల ద్వారానే ఇరాన్ నుంచి అది దేశంలోకి ప్రవేశించిందనేది ఎక్కువ మంది చెప్పే మాట. మొత్తానికి మొఘల్ చక్రవర్తులు ఇరాన్ నుంచి బిర్యానీని మన దేశానికి తెచ్చారని కొందరు, వర్తకులు యాత్రికుల ద్వారా బిర్యానీ ఇరాన్ నుంచి మన దేశానికి వచ్చిందని మరికొందరు చెబుతూ ఉంటారు. ఏది ఏమైనా హైదరాబాద్కు బిర్యానీ ఇరాన్ నుంచి వచ్చిందన్నది మాత్రం నిజం. భారత్లోకి ప్రవేశించాక స్థానిక అభిరుచులకు తగ్గట్లుగా బిర్యానీ రుచి మారింది. ఈ క్రమంలోనే అప్పటి నుంచి ఇప్పటి వరకు బిర్యానీ తయారీలో అనేక మార్పులు జరిగాయి. బిర్యానీ తయారీలో వాడే సుగంధ ద్రవ్యాల జాబితా కూడా పెరుగుతూ వచ్చింది. ఇప్పుడు హైదరాబాద్ బిర్యానీ కేవలం హైదరాబాద్లోనే కాదు, ప్రపంచంలో దాదాపుగా ఎక్కడికి వెళ్ళినా లభిస్తుంది. దీంతో హైదరాబాద్ బిర్యానీ ఖ్యాతి ప్రపంచం నలుమూలలకు వ్యాప్తి చెందింది. ఇక బిర్యానీలో ఎన్ని రకాలు ఉన్నాయో ఇప్పుడు చూద్దాం. కలకత్తా బిర్యానీ. వీరు బిర్యానీలో మాంసంకు బదులుగా ఆలుగడ్డలను ఎక్కువగా ఉపయోగిస్తారు. మసాలాలు, పెరుగు తదితర పదార్థాలను కలుపుతారు. దీంతో బిర్యానీకి చక్కని రుచి వస్తుంది. అయితే కొందరు మాంసంతోనూ తమదైన శైలిలో బిర్యానీ వండుతారు. దిండిగుల్ బిర్యానీ. చెన్నై వాసులు ఈ బిర్యానీని తయారు చేస్తారు. జీరా, సాంబార్ రైస్ ఇందులో ప్రధానంగా ఉంటాయి. దీంతో బిర్యానీకి భిన్నమైన రుచి వస్తుంది. వీరు పెద్ద పెద్ద మాంసం ముక్కలతో పెరుగు, నిమ్మరసం, మిరియాలు వేసి బిర్యానీ వండుతారు. లక్నో బిర్యానీ. లక్నో బిర్యానీలో మాంసం ముక్కలు మృదువుగా, మెత్తగా ఉంటాయి. మసాలాలను తక్కువగా వాడతారు. మాంసాన్ని ఉడకబెట్టి దాని నుంచి తీసిన నీటిలో మసాలాలు కలిపి బిర్యానీ తయారు చేస్తారు. ఆర్కోట్ బిర్యానీ. ఈ బిర్యానీని తమిళనాడులోని వెల్లూరు జిల్లాలో ఎక్కువగా తయారు చేస్తారు. ఈ బిర్యానీలో వంకాయ కర్రీ, రైతాలను కలుపుకుని తింటారు. అలాగే మధ్యలో సాంబార్ రైస్ను కూడా వాడతారు. మెమోని బిర్యానీ. గుజరాత్, సింధ్ ప్రాంతంలో ఈ బిర్యానీని ఎక్కువగా తయారు చేస్తారు. ఇందులో మసాలాల వినియోగం ఎక్కువగా ఉంటుంది. అందువల్ల బిర్యానీ ఘాటుగా ఉంటుంది. బిర్యానీ తయారీలో ఆలుగడ్డలను కూడా వీరు వాడతారు. కొందరు కూరగాయలను కూడా వేస్తారు.
తలసరి బిర్యానీ. దేశంలో చాలా మంది ఈ బిర్యానీని ఇష్టపడతారు. ఇది తీయగా ఉంటుంది. ఇందులో చికెన్ వింగ్స్, మల్బార్ మసాలాలు, జీడిపప్పు, కిస్మిస్, సోంపు గింజలు వేస్తారు. అందుకనే ఈ బిర్యానీ కొద్దిగా తీయగా అనిపిస్తుంది. కాంపూరి బిర్యానీ. అస్సాంలో ఈ బిర్యానీని తింటారు. ఇందులో పచ్చి బఠానీలు, క్యారెట్లు, ఆలుగడ్డలు, ఎల్లో క్యాప్సికం వంటి వాటిని ఎక్కువగా వేస్తారు. అలాగే యాలుకల వాడకం ఈ బిర్యానీలో అధికంగా ఉంటుంది. కొందరు కూరగాయలను కూడా వేస్తారు. తహారీ బిర్యానీ. ఈ బిర్యానీని మాంసం లేకుండా తయారు చేస్తారు. మాంసానికి బదులుగా కూరగాయలను ఎక్కువగా వాడుతారు. ఆలుగడ్డలు, క్యారెట్లు ఉపయోగిస్తారు. కాశ్మీర్లో ఈ బిర్యానీని తింటారు. బిర్యానీకి వెజ్ వెర్షన్ గా ఈ బిర్యానీని చెబుతారు. బియారీ బిర్యానీ. దక్షిణ కర్ణాటక వాసులు ఈ బిర్యానీని ఇష్టంగా తింటారు. బియ్యం, నెయ్యి, మసాలాలను వేసి రాత్రంతా ఉంచి మరుసటి రోజు ఆ మిశ్రమంతో బిర్యానీని తయారు చేస్తారు. సింధీ బిర్యానీ. పచ్చిమిరపకాయలు, మసాలాలు, రోస్ట్ చేయబడిన నట్స్ వినియోగం ఈ బిర్యానీలో ఎక్కువగా ఉంటుంది. ఈ బిర్యానీలో ఆలుగడ్డలను కూడా ఎక్కువగానే ఉపయోగిస్తారు. బత్కలి బిర్యానీ. కర్ణాటకలోని బత్కల్ అనే టౌన్లో ఈ బిర్యానీని తయారు చేస్తారు. అక్కడ విందుల్లో ఈ బిర్యానీని ప్రధానంగా వడ్డిస్తారు. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, మసాలాల వాడకం ఈ బిర్యానీలో ఎక్కువగా ఉంటుంది. బాంబే బిర్యానీ. పేరుకు తగినట్లుగానే ఈ బిర్యానీని ముంబైలో ఎక్కువగా తయారు చేస్తారు. ఇది చాలా ఘాటుగా ఉంటుంది. చికెన్, మటన్ లేదా కూరగాయలతో ఈ బిర్యానీని తయారు చేస్తారు. దూద్కి బిర్యానీ. దీన్ని హైదరాబాద్లోని తయారు చేస్తారు. ఇందులో పాలను ఎక్కువగా ఉపయోగిస్తారు. దీనివల్ల బిర్యానీకి చక్కని రుచి వస్తుంది. చూసారా, మన దేశంలోనే ఎన్ని రకాల బిర్యానీలు ఉన్నాయో. ఎలా వండినా బిర్యానీ వండే విధానం ఒక్కటే. కాకపోతే వాటిల్లో వేసే పదార్థాలు భిన్నంగా ఉంటాయి. కానీ ఏ బిర్యానీ